కిర్లంపూడిలో ఆదివారం తెల్లవారుజామున ముద్రగడ నివాసంపై దాడి విషయం తెలుసుకుని రాష్ట్ర నలుమూలల నుండి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ముద్రగడ నివాసానికి చేరుకుంటున్నారు. సోమవారం పెద్దాపురం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు, తుని నియోజకవర్గం నుండి యనమల కృష్ణుడు, వైసీపీ ఎమ్మెల్సీ పిల్లి సుభాష్ చంద్రబోస్ తదితరులు ముద్రగడ నివాసానికి చేరుకున్నారు. మాజీ మంత్రి వైసీపీ నేత ముద్రగడ మరియు ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబును పలకరించారు. ఇలాంటి సంఘటనలు యూపీఏ ప్రభుత్వం వచ్చాక వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై, నాయకులపై ఎక్కువ అయ్యాయని, రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్రంలో జరుగుతోందని, ఇలాంటి సంఘటనలు ఖండించాలని వచ్చిన నాయకులు అన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మనందరం చూసాం, నిన్ననే ముద్రగడ పద్మనాభం గారి ఇంటిపై ఏ విధంగా దాడి చేశారో మనందరం కూడా చూసాం. రాజకీయాల్లో ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్న వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. అంటే ఇంచుమించు ఒక అజాత శత్రువుగా పిలుచుకుంటారు రాజకీయాల్లో ఎవరన్నా సరే. ఆయనకంటూ ప్రత్యేకమైన శత్రువులు ఎవరూ లేరు రాజకీయాల్లో. కానీ ఈరోజు ఆయన అలాంటి వారి వ్యక్తిపై దాడి చేయడం అనేది కొంచెం బాధాకరం. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో మనం అందరం చూస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఏ విధంగా లోకేష్ గారు గత ఎన్నికల్లో చెప్పుకుంటూ వచ్చారో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. మొదట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై దాడి చేయడం మనందరం కూడా చూసాం. ఈరోజు నాయకులపై దాడి చేస్తున్నారు. అంటే ముద్రగడ పద్మనాభం గారి ఉదాహరణ ఇది ఒక నిదర్శనం. అలాంటి వారి వ్యక్తిపై దాడి చేయడం చాలా బాధాకరం అయినప్పటికీ ఈ ప్రభుత్వం ఒకసారి గమనించాలి. అభివృద్ధిపై దృష్టి పెట్టకుండా కేవలం దాడులపై, ప్రత్యర్థులపై దాడి చేయడం, ప్రభుత్వం వైపు వారు గొంతు వినిపించకుండా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మనందరం చూసే ఏదైతే జనసేన పార్టీ కార్యకర్త దాడి చేశాడు, ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. ఏంటంటే మొన్న పిఠాపురం సభలో నేను లా అండ్ ఆర్డర్ చేతిలో తీసుకుంటే మరోలా ఉంటుందని చెప్పిన వ్యక్తి ఈరోజు ఆ స్థాయిని ఆయన పార్టీ కార్యకర్త దాడి చేయడం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా వారిని మనం చేసుకుంటున్నాం. అంతేకాకుండా లేదా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ పూర్తి స్థాయి అధికారంలోకి వస్తే ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని నడిపించగలుగుతున్నారు అనేది ఇది ఒక నిదర్శనం చూపించదలుచుకున్నారు అనేది కూడా పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. ఏదైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా పద్మనాభం గారికి అండగా ఉంటాం. ఖచ్చితంగా దాడి చేసిన వ్యక్తిని శిక్షించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
పెద్దలు, మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు ముద్రగడ పద్మనాభం గారి స్వగృహం మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ, నిజంగా ఇది ఒక ఆలోచించవలసిన విషయం. ఇటువంటి సీనియర్ నాయకుల మీద కూడా దాడి జరగడం అనేది చాలా విచారకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన రాజకీయాలు కూడా చూడకుండా ప్రతిపక్షంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం అందించే పరిపాలన అందించారు. మొట్టమొదటిసారిగా ఇటువంటి సంస్కృతిని మేము చూస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అవ్వచ్చు, లేకపోతే ఈ విషపు సంస్కృతిని పెట్టింది ఈరోజు తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు. కానీ ఇది మంచి విషయం కాదు. ఇటువంటి సంస్కృతిని తగ్గించుకోమని ఒకసారి వాళ్ళు తెలియజేసుకుంటూ, అలాగే పెద్దల మీద జరిగినటువంటి దాడిని మరొకసారి ఖండిస్తూ దీనికి సంబంధించిన బాధ్యులైన నిందితులను తప్పకుండా శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సంఘటన చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు ఒక వ్యక్తి కాదు, మహాశక్తి అయిన. మరి అటువంటి వ్యక్తి మీద ఇటువంటి కార్యక్రమం జరిగిందంటే ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం లా అండ్ ఆర్డర్లు ఎంత విఫలమైందో స్పష్టంగా అర్థమవుతుంది. ఎందువల్ల ఇటువంటి కార్యక్రమాలని మనం చిన్నగా చూసుకున్నట్లయితే రాబోయే రోజు చాలా ప్రమాదమైన విషయంగా భావించాలి. ఎందువల్లంటే పద్మనాభం గారు ఈ రోజు కాదు, ఆయన ప్రజాదరణ గల మనిషి. మరి ఆయనకే ఇటువంటి కార్యక్రమం జరిగినప్పుడు ప్రభుత్వం ఏ విధంగా కూడా ఊరికే పేపర్ వరకు ఖండనలు కూడా తప్ప ఇటువంటి చర్యలు జరగకుండా ముందు చూపుతో వ్యవహరించాలని ఈ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాం. తప్పనిసరిగా ఇటువంటి కార్యక్రమాలు పునరావృతం కాకుండా బాధ్యత ప్రభుత్వానిదేనని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం.